மா போன் எடுத்துடலாமா போன் எடுக்கலாமா ஏதாவது போன்ல வரவoida குத்து வெட்டிட்டு இருக்காங்க முதல்ல முன்னக்கா ೇಷನ್ ಪರಿಧಿಲೇ ಅಯ್ಯಪ್ಪುಡಿ ಸೆಂಟರ್ ವ కొంతమంది కార్మికుల్ని ఈరోజు ఉదయం అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసినటువంటి కార్మికులు మా కార్మికులు ఏ రకమైన దాడులు చేయలేదు అన్యాయంగా అరెస్ట్ చేశారు ఇది అన్యాయం అని చెప్పి మిగతా కార్మికులు కూడా స్టేషన్ దగ్గరకు పోయారు సార్ మమ్మల్ని వదిలిపెట్టండి మా కార్మికులను ఎందుకు సార్ అరెస్ట్ చేశారు మీరు రమ్మంటేనే స్టేషన్ కాడకు వచ్చారు అనేటటువంటిది వీళ్ళు ప్రశ్నించారు అక్కడ పోలీసులు దా ప్రశ్నించిన దాన్ని తట్టుకోలేక వీళ్ళ మీద లాఠీ చార్జ్ చేశారు ఆడవాళ్ళకి దెబ్బలు దగ్గర ఉన్నాయి మగవాళ్ళకి దెబ్బలు తగులున్నాయి ఇష్టానుసారంగా తిట్టారు పోలీసులు అంటే గడగడ వనకాలి చూపిస్తాం అనేటటువంటి విధంగా ఈరోజు వైభ్రాంతులు చేసి తీవ్రమైనటువంటి దెబ్బలు తగిలే విధంగా చేశారు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం పోలీసు వారికి ఈ ప్రభుత్వం అన్యాయంగా టెండర్లు పెట్టి దళాలీ వ్యవస్థతో దళితులు గిరిజనులుగా ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు మంచినీటి సరఫరా విభాగం ఇతర మున్సిపల్ కార్మికులందరినీ కాంట్రాక్టర్ కిందకి తీసుకెళ్తుంటే మా కడుపులు కొట్టద్దు మాకు అన్యాయం చేయొద్దు అని చెప్పి వాళ్ళ కడుపు గాలి ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటిది వైలేషన్ చేయడం కానీ ఎక్కడ అతిక్రమించేటటువంటి చర్యలు ఎక్కడా చేయలేదు ఇంకా కవ్వింపు చర్యలకి కార్పొరేషన్ అధికారులు తెలుగుదేశం చోటా నాయకులు ఇక్కడ కూడా ఇప్పుడు అయ్యప్ప గుడి సెంటర్లో కూడా జరిగింది ఒక తెలుగుదేశం చోటా నాయకుడు రెచ్చగొట్టి పోలీసులకు ఫోన్ చేసి వాళ్ళని రప్పించి ఈరోజు లోపల ఇచ్చేటట్టు చేశాడు తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం నాయకులు కూటమి ప్రభుత్వ నాయకులు ఈరోజు దళితులు గిరిజనులు పారిశుధ్య కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళు ప్రశ్నిస్తుంటే తట్టుకోలేకపోతున్నారు ఈరోజు వాళ్ళ మీద ఇటువంటి జులుము ప్రయోగిస్తూ ఉన్నారు భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు మీ అంతు చూస్తాననేటటువంటి విధంగా అంత పెద్ద ఎత్తున కొట్టాల్సినటువంటి అవసరం లేదు మహిళా కార్మికులు ఈరోజు గజగజగజ వణిగిపోయేటటువంటి పరిస్థితి తీవ్రమైనటువంటి బూతులు దూషించడం కరెక్ట్ కాదు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం పోలీస్ అధికారులకు కానీ ప్రభుత్వ అధికారులకు కానీ వ్యక్తుల మీద అధికారుల మీద ఈ యుద్ధం జరగడం లేదు ప్రభుత్వం చేస్తున్నటువంటి కడుపులు కొట్టేటటువంటి చర్య మంచిది కాదని వేడుకుంటున్నారు దయచేసి అర్థం చేసుకోండి అధికారం ఉండొచ్చు మంత్రి గారు ఈ విధంగా ఆదేశించి వాళ్ళని అని చేయండి అని కూడా చెప్పుకుండొచ్చు కానీ మీరు అర్థం చేసుకోండి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకోండి ప్రజలందరూ కూడా చూస్తున్నారు ఇది అన్యాయం అని చెప్పి ప్రజలందరూ వారికి మద్దతు తెలుపుతున్నారు మున్సిపల్ కార్మికులందరికీ నిన్ననే ప్రజా సంఘాలన్నీ ఇది అన్యాయం రాష్ట్రంలో ఎక్కడా లేని కాంట్రాక్టర్ను పెట్టడం అన్యాయం అనేటటువంటిది ప్రజా సంఘాలన్నీ మద్దతు తెలిపారు ప్రజల మద్దతు ప్రజా సంఘాల మద్దతు అందరూ మద్దతు తెలుపుతుంటే తీవ్రమైన వ్యతిరేకత వస్తూ ఉంటే తట్టుకోలేనటువంటి కూటమి ప్రభుత్వ నాయకులు మంత్రి గారు ఇటువంటి దాడులకు పాల్పడడం అనేది అన్యాయం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎప్పటికైనా ఈ సమస్య పరిష్కరించాలా అని చెప్పి విజ్ఞప్తి చేస్తాం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ తాము చేసే పనులకి ఇప్పటి వరకు ఏ విధంగా అయితే మున్సిపల్ కార్పొరేషన్ జీతాలు ఇస్తూ ఉందో అదే పద్ధతి కొనసాగించాలి మధ్యలో దళారీగా కాంట్రాక్టర్ వ్యవస్థ పెట్టవద్దని డిమాండ్ చేస్తూ సమ్మె చేస్తున్నారు ఈ విధంగా సమ్మె చేసే క్రమంలో భాగంగా తమ న్యాయమైన సమస్యల్ని పరిష్కారం చేయాలని కోర్టు వారు చేస్తే శాంతియుత ఆందోళనలు పోటీ కార్మికుల్ని దించేదానికి ప్రయత్నం చేస్తే పోటీ కార్మికుల్ని ఈ కార్మికులు యొక్క గడుపుకోవటవద్దని బట్లాడుకునే పరిస్థితి కార్మికులు చేస్తారు ఇటువంటి పరిస్థితుల్లో అన్యాయంగా అక్రమంగా దౌర్జన్యం చేసి కార్మికుల పైన లాఠీ జార్జ్ చేయడం చాలా శోచనీయం ఈ చర్యడి సిఐడి పార్టీగా ఖండిస్తున్నాం అలాగే వీరంతా కూడా నిరుపేద దళితులు అలాగే గిరిజనులు ఎక్కువ మంది నిరుపేద దళిత గిరిజనులుగా ఉండేవారిపైన ప్రత్యేకించి పారిశుద్ధ్య కార్మికులపైన పైన రోజుగా దౌర్జన్యం చేయడం సరైనది కానీ తెలియస్తా ఉన్నాం ఇప్పటికైనా ప్రభుత్వం వీడి యొక్క న్యాయమైన కోరికని మందించాలని కాంట్రాక్టర్ల వ్యవస్థని వెంటనే ప్రవేశపెట్టకుండా రద్దు చేయాలని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం

మేము వచ్చేసాం వచ్చిన తర్వాత ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి మా వాళ్ళందరూ సగం మంది మేము వెళ్ళిపోయాము సొగ మంది వచ్చారు సొగ మంది వచ్చి తనం మంచిదనం బిల్నా పెంచి గాయ వాళ్ళని కొట్టి ఆడవాళ్ళని చేశారు చేసరికి మేము ఆ పైకోవంతా వచ్చాము మా మగ వాళ్ళందరూ మేము ఎక్కడికి వచ్చారు మమ్మల్ని తరింతరం కొట్టి ఆడోళ్ళు మా వాళ్ళు అక్కడ తరింతరం కొట్టి మమ్మల్ని మాట్లాడేవాళ్ళు మమ్మల్ని మేము ఏ తప్పు చేసాము మాట్లాడుకోవడానికి మేము